అంగరంగ వైభవంగా ఆర్యవైశ్య కార్తీకమాస వనభోజనహోత్సవం. కనిగిరి ఆర్యవైశ్య కార్తీక మాస వనభోజన మహోత్సవాలు ఏటీఆర్ గార్డెన్స్లో ఆదివారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. జాతీయ వాసవి సత్ర సముదాయాల చైర్మన్, శ్రీశైల దేవస్థానం ట్రస్ట్ బోర్డ్ మెంబర్ దేవకి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీశైలం దేవస్థానం నుండి మరకత శివలింగం నకు అభిషేకములు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే ఎంతో ఘనంగా గోపూజ కార్యక్రమం ఆర్యవైశ్య మహిళలు కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా నిర్వహించారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ప్రధాన అర్చకులు అజయ్ కుమార్ శర్మ మరియు శ్రీశైలం నుండి విచ్చేసినటువంటి అర్చకులు స్వామివారి ప్రత్యేక పూజలు ఎంతో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య మహిళా సోదర సోదరీ మణులందరికీ రకరకాల బిస్కెట్స్, బొప్పాయి కాయలు, శనక్కాయలు, చెరుకులు, సర్గం, టీ ప్యాకెట్స్, పాప్కార్న్, సమోసాలు, ఐస్ క్రీమ్స్, బన్స్, శనగలు, అరటిపళ్లు, రకరకాల తినుబండారాలు స్టాల్స్ రూపంలో అందరికీ అందజేశారు. కార్యక్రమంలో లక్కీ డీప్ ద్వారా పలు రకాల గిఫ్ట్లు అందజేశారు. సాంస్కృతిక కార్యక్రమాలతో ఆర్యవైశ్యులందరినీ ఎంతో అలరించారు. అలాగే ఏటీఆర్ గార్డెన్స్ అధినేత ఆవుల తిరుపతిరెడ్డిని ఆర్యవైశ్య సంఘం కమిటీ దేవకి వెంకటేశ్వర్లు ఘనంగా వారి దంపతులను సత్కరించారు. అనంతరం వనభోజన మహోత్తరమైన కార్యక్రమం ఘటోత్కచుడు ఆటపాటలతో అందరినీ ఎంతో అలరించారు. పట్టణంలో అన్ని ఆర్యవైశ్యుల కుటుంబాలకు ప్రత్యేక ఫ్యామిలీ కూపన్ల ద్వారా పట్టు చీరలు శ్రీశైలం దేవస్థానం నుండి తీసుకొని వచ్చిన పసుపు, కుంకుమ, విభూది, రుద్రాక్షలు అందరికీ అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవకీ శ్రీనివాసులు, దేవకి సుబ్రహ్మణ్యం, కొలిపర్తి వెంకటస్వామి, బచ్చు వెంకట రమేష్, నార్లపాటి మల్లికార్జునరావు, కోట కొండలు, ఆర్యవైశ్య కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు.